Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2023 డిసెంబర్ 23వ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశివారు మీ పని ఒత్తిడుల నుండి బయటపడతారు. ఆఫీసులో మీకు సహ ఉద్యోగులు సహాయపడతారు. ఈరోజు డబ్బులు విచ్చలవిడిగా మీరు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డబ్బుల పరంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. అలాగే వీరికి రేపటి రోజున ధన ఆదాయం మీకు ఈ సమయంలో పెరగనుంది. ఇంట్లో, కుటుంబంలో మీ స్నేహితులు మెచ్చుకునేటటువంటి విధంగా మీరు మారబోతూ ఉన్నారు. ఈ రాశివారు ప్రయాణాలు ఈరోజు వాయిదా పడే అవకాశాలు సూచిస్తూ ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశివారు మీరు పెండింగ్ పడినటువంటి పనులు అన్నిటినీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ కొంత విఫలమవుతారు. ఈ రాశి వాళ్ళు కెరియర్లో మీకు గొప్ప విజయాలు సాధిస్తారు. ఈరోజు మీకు జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవిస్తాయి. అదేవిధంగా ఈ రాశివారు మీరు పెండింగ్ పడినటువంటి పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ విఫలమవుతారు. ఇక ఈ రాశి వారికి కెరియర్ పరంగా గొప్ప విజయాలు సాధిస్తారు. ఈరోజు మీకు మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవిస్తాయి. ఉద్యోగులకు ఈరోజు అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సినటువంటి అవసరం కూడా పనికిరాదు. వ్యాపారులకు మీ వ్యాపారం ఈరోజు మరింత వృద్ధి చెందుతుంది. ఆదాయం పెంచుకోవడానికి మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఈ సమయంలో ఫలిస్తుంది. ఆదాయ మార్గాలు చక్కగా పెరిగే అనుకూలతలు ఏర్పడతాయి. మీరు మీ వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి ఆలోచనలు ఈ సమయంలో ఫలించనున్నాయి. ఇక ఈ రాశి వారికి ప్రయాణాలు వాయిదా పడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. శుభకార్యాలు చేయడానికి మీరు ఆలోచనలు చేస్తారు. ఈ రాశివారు మీ జీవిత భాగస్వామితో ఈరోజు అద్భుతమైనటువంటి సమయాన్ని కలిసి గడుపుతారు. అదేవిధంగా మీ మిత్రులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కుటుంబ సభ్యులలో ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలవంతమైన ఫలితాలు కలగడం కోసం శ్రీ విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి వివరాలను చూసిన వృషభ రాశి. వృషభ రాశి వారికి ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. 10 మందికి మేలు చేసే పనులు చేపట్టి సమాజంలో గుర్తింపుని పొందుతారు. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఖర్చు పెరుగుతుంది. స్వయం కృషితో లక్ష్యాన్ని చేరుకుంటారు. సమయోచిత నిర్ణయాలలో చక్కటి భవిష్యత్తునిస్తాయి. సన్నిహితుల సూచనలు అవసరం. ఇష్టదేవతా దర్శనం మేలు చేస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున విఘ్నాలను అధిగమించి త్వరగా విజయం సాధిస్తారు. ఎదురుచూస్తూ ఉన్న ఫలితం వస్తుంది. మంచి మార్గంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనలాభం ఉన్నా కూడా ఖర్చులు పెరుగుతాయి. భూలాభం సూచితం. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం లభిస్తుంది. శత్రుపీడ కొంత ఇబ్బంది పెడుతుంది. సహనం రక్షిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. అవరోధాలను అధిగమించి విజయం సాధించాలి. ఓర్పు, సహనం చాలా అవసరం. మిత్రుల సలహా పనిచేస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఉంటాయి. ఒక శుభవార్త సంతోషాన్ని ఇస్తుంది. ఇష్టదేవతా దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో త్వరగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో కోరుకున్న ఫలితం లభిస్తుంది. పనుల మధ్యలో ఆగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొందరి వల్ల సమస్య ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవిని ధ్యానిస్తే విజయం సిద్ధిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. పలు మార్గాలలో విజయం సాధించే అవకాశము ఉంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం లాభసాటిగా మారుతుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తి అవుతుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ఆర్థిక అంశాలు శుభప్రదం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వీరికి ఆర్థిక అంశాలు బాగుంటాయి. బుద్ధిబలంతో విజయం సాధిస్తారు. ఇబ్బందులు తొలగుతాయి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఉంటుంది. అధికారుల ద్వారా మేలు జరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు ముగించండి. కలహాలకు అవకాశము ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. దుర్గా ధ్యానం శుభాన్నిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ముఖ్య కార్యాలలో మీకు విజయం లభిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి. అవరోధాలు ఉన్నా పనులు పూర్తి చేస్తారు. ధనలాభం ఉంటుంది. పట్టుదలతో పనిచేసి పెద్దలను ప్రసన్నం చేసుకుంటారు. స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. శివ ఆరాధన శ్రేష్టం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి మంచి కాలం నడుస్తోంది. అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంటుంది. వ్యతిరేకతలు తొలగుతాయి. మానసిక దృఢత్వం సాహస కార్యాలను చేయిస్తుంది. వాహనయోగం ఉంది. అదృష్టవంతులు అవుతారు. వివాదాల జోలికి పోవద్దు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదేవ దర్శనం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారికి ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయి. తెలివిగా అధిగమించండి. సొంత నిర్ణయాలు వద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. ఒక విజయం మీరు సాధిస్తారు. ప్రశాంత చిత్తంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున విఘ్నాలను సమర్థంగా అధిగమించి విజయం సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనేక మార్గాలలో లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం. వ్యక్తిగత అభివృద్ధి సూచితం. నిరుత్సాహానికి తావీయకండి. పని చేసుకోవాలి. స్వల్ప లాభం ఉంటుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ చూపండి. ఆంజనేయ స్వామిని స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీరు కోరుకున్న జీవితం లభిస్తుంది. అదృష్టయోగం కనబడుతూ ఉంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితం ఉంటుంది. వ్యాపారపరంగా పైకి వస్తారు. ధనలాభం ఉంటుంది. సొంత నిర్ణయం మేలు చేస్తుంది. బంధువుల సహకారం లభిస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించుకోవాలి. ఒక ముఖ్యమైన పని పూర్తి అవుతుంది. సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశి వారికి రుద్రాభిషేకం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో మొబైల్లో వస్తుంది. Thank you for watching.